ఇలాంటి వాక్యాలు ఎవరైతే మాటి మాటికి పడిపోతూ ఉంటారో, మాటి మాటికి కన్ఫ్యూజ్ అవుతుంటారో, మాటి మాటికి దేవునికి దూరం అయిపోతుంటారో, మాటి మాటికి గ్యాప్ గ్యాప్లు ఇస్తారో, వీళ్ళు ఇలాంటి వాక్యాలు మీకు టైపింగ్ సెంటర్కి వెళ్తే ఏ ఫోర్ పేపర్ అని ఒక పేపర్ ఉంటుంది, దానికన్నా పెద్దది ఏ త్రీ అని ఒక పేపర్ ఉంటుంది. ఆ పేపర్ మీద ప్రింట్ ఇమ్మంటే పది రియాల్లో ఐదు రియాల్లో తీసుకుంటాడు. అది తీసుకొచ్చి గోడల మీద అంటించుకుంటే బాగుంటది. చదవాలి, అయ్యే చదవాలి. మీకు బైబిల్ అంతా వద్దు. బైబిల్ ఆల్రెడీ చదివినోడు కూడా, మొత్తం చదివినోడు కూడా ఈ వాక్యాలు గుర్తుండకపోవడం వల్ల పని పాట లేకుండా నెలలు సంవత్సరాలు దేవుడికి దూరం అయిపోయిన వాళ్ళు ఉన్నారు. ఏది ముందుకు నడిపిస్తుందో, ఏది ఆగకుండా నడిపిస్తుందో ఆ వాక్యాలు జ్ఞాపకం పెట్టుకోండి. ఏది దేవుని పనిని కొనసాగిస్తుందో, ఏది దేవుని రాజ్యాన్ని నిర్మిస్తుందో, ఏది దేవుడికి ఇష్టమో ఆ వాక్యాలు జ్ఞాపకం పెట్టుకోండి చాలు. జ్ఞాపకం లేకపోతే గోడల మీద అంటించుకోండి. గోడల మీద అంటించుకుంటే అప్పుడప్పుడు చూసుకుంటే బాగుంటుంది. అందుకని ఇలాంటి స్వభావం మనకు కావాలట. అందుకు మీరు పిలవబడితిరి. ఆ ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడు ఎందుకు పిలవబడతారు? మేలు చేసి బాధని సహిస్తే గనక ఆ సహించడం దేవుడికి ఇష్టం కాబట్టి అందుకు మీరు పిలువబడితిరి. ఆ దేవుని చిత్తం ఏంటి, దేవుని చిత్తం ఏంటి, దేవుని చిత్తం ఏంటి అంటారు కదా, ఇది దేవుని చిత్తం. ఏంటంటే దేవుని చిత్తం పైన మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన యెడల అది దేవునికి హితమగును. ఇలాంటి స్వభావాన్ని మనం ఉపవాసాల ద్వారా పొందుకోవాలి. ఇది చాలా సింపుల్ అనుకుంటాం. ఇది లేకే, ఈ ఓపిక లేకే, ఈ సహనం లేకే ఉంటారు. మళ్ళీ కొంతమంది చర్చిలే మానేరు, వస్తారు, కానీ ఒక ఇంచు కూడా అటు ఇటు ఏమి కదలదు. కారణం ఏంటంటే అంటే సహించుకోలేకపోవడం, భరించలేకపోవడం, తట్టుకోలేకపోవడం. ఏదైనా నిందని, ఏదైనా అవమానాన్ని, ఏదైనా బాధని తట్టుకోలేకపోవడం. తట్టుకునే శక్తిని పొందుకుందాం మనం ఉపవాసాల ద్వారా. ఇలాంటి శక్తిని పొందుకుంటే మనం ఏంటంటే ఎక్కువ కాలం దేవుడికి ఉపయోగపడే పాత్రలుగా ఉంటాం. తర్వాత వచనంలో ఇందుకు మీరు పిలువబడితిరి, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఆయన మనకు మాదిరి, ఎందుకంటే ఆయన మేలు చేసి బాధ అనుభవించి సహించాడు ఆయన. అందుకు మనకు మాదిరి అంట. అందుకు మనకు మాదిరి ఉంచిపోయాడట. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు. నేనేం తప్పు చేశానండి నాకు అనే మాట మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఏ మన ఈ సంఘంలో ఉన్న వాళ్ళు విన్నారా? మీకు వెయ్యి కొరడా దెబ్బలు వేసినా పాపం లేదు. నేనే తప్పు చేశానని నాకు ఈ అవమానం, నేనే తప్పు చేశానని నీకు ఈ బాధ. బైబిల్ గ్రంథంలో ఆ అతి దగ్గరలో ఆది కాండంలోనే నాలుగో అధ్యాయంలోనే మనకు కనిపిస్తుంది, హేబేల్ని కయీను ఎందుకు చంపేశాడు?
ఏబేలు ఏ తప్పు చేశాడు, ఏ తప్పు చేయలేదు, చచ్చిపోయాడు అనేది బైబిల్ చక్కగా స్పష్టంగా స్టార్టింగ్ ఎంట్రన్స్ లోనే మనకి స్టార్ట్ చేస్తున్నాడు బైబిల్ని. ఇలా ఉంటది భూమి మీద బ్రతుకుతున్నప్పుడు మనిషికి మనిషికి పడదు. ఒక మనిషికి ఇంకొక మనిషి అంటే ఏదో ఒక రీచ్లో అసహ్యపడుతుంటాడు, ఈర్ష్య పడుతుంటాడు, అసూయ పడుతుంటాడు, కుళ్ళుకుంటుంటాడు, ఏడుస్తుంటుంటాడు, అది ఉంటది అని చెప్పేశాడు ఆల్రెడీ. అదే జరుగుతుంది ఇప్పుడు. మీరు చర్చిలో ఉన్న, బయట ఉన్న, ఊళ్ళో ఉన్న మీ బంధువులకి మీకు పడుతుంది చెప్పండి? మీ బంధువులందరితో మీరు సఖ్యతగా ఉంటారు చెప్పండి? మీకు మీకు గొడవలు రావా, కొట్లాటలు రావా? ఎందుకంటే ఈ భావాలు ఉంటాయి కాబట్టి వస్తాయి అవన్నీ కూడా. దీనికి వ్యతిరేకంగా పోరాడాలంటే మనం అందరం కూడా దైవికమైన స్వభావంతో ఉంటే కనుక మన బంధువులు కూడా నేర్పించవచ్చు ఎలా ఓపికగా ఉండాలో, ఎలా కలిసిమెలిసి ఉండాలో, ఎలా స్వార్థం లేకుండా ఉండాలో, ఎలా అసూయ లేకుండా ఉండాలో, ఇవన్నీ మన ఫ్యామిలీలు కూడా మనం నేర్పించవచ్చు. అది దేవుడు మనకు నేర్పిస్తున్నాడు. యేసు ప్రభువు వారు ఏ పాపము చేయలేదు చెప్తున్నాడు కదా ఆయన. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయంగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకును. దూషింపబడి బదులు దూషింపలేదంట, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక అన్నాడు. ఒక మాట వాడు ఏమన్నట? ఆ శ్రమ పెట్టబడి బెదిరింపక అంటే బెదిరించలేదు. రే మీరు అయిపోతారా అని అనలా, నేను ఇప్పుడు చచ్చిపోతా సిలువ మీద, తర్వాత మీరు మీ గతి ఏంటో చూద్దాం అని అనలా. ఆయన బెదిరించలేదంట, అంటే ఆయన తట్టుకున్నాడు. తర్వాత వచనంలో మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకును. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత పొందిరి. మీరు గొర్రెల వలె దారి తప్పిపోతురు గాని ఇప్పుడు మీ ఆత్మల కాపరియు అధ్యక్షుడినైనా ఆయన వైపునకు మళ్ళీ ఉన్నారు. కానీ ఆయన వైపు మళ్ళాం, కానీ పూర్తిగా మళ్ళలేదు. ఆయన వైపు ఉన్నాం కానీ పూర్తిగా లేము, ఇంకా హాఫ్ లోనే ఉండిపోతున్నాం. ఏ విషయం నేర్చుకున్నా పూర్తిగా మనం అనుసరించలేకపోతున్నాం. దయచేసి మనం ఉపవాసాల్లో గోజాడుకున్నప్పుడు ఇలాంటి ఓపిక కోసం, ఇలాంటి సహనం కోసం మొరపెట్టండి.